Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గురించి దేశం మాత్రమే కాదు ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. ఈయన నటన గురించి హాలీవుడ్ నటులు కూడా చర్చించుకుంటున్నారు. తాజాగా బ్లాక్ పాంథర్ నటుడు మైఖేల్ బి జోర్డాన్ తనకు తారక్తో ఉన్న అనుబంధం గురించి గుర్తు చేసుకున్నారు. ఆస్కార్ సమయంలో తామిద్దరం మాట్లాడుకున్నామని, ఎన్టీఆర్‌కు బాస్కెట్ బాల్ అంటే చాలా ఇష్టమని చెప్పారు మైఖేల్. దీంతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హాలీవుడ్ వెళ్తే చూడాలని ఉందంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఫౌజీ సినిమా అప్డేట్ ఇచ్చారు బాలీవుడ్ సీనియర్ నటుడు మిథున్ చక్రవర్తి. ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్న ఆయన సినిమా బడ్జెట్ 700 కోట్లని వెల్లడించారు. ఇప్పటికే ఓ షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేశారు. మిథున్ జయప్రద కాంబినేషన్స్లో సీన్స్ చేశారు. నెక్స్ట్ షెడ్యూల్లో ప్రభాస్తో కలిసి నటించబోతున్నారు. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ గురూజీకి తమిళ స్టార్ హీరో బిగ్ జలక్ ఇచ్చినట్టు ఓ న్యూస్ నెట్టింట తెగ తిరుగుతోంది. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్, అల్లు అర్జున్ అట్లీతో మూవీ ఫినిష్ చేసే గ్యాప్లో తమిళ స్టార్ హీరో శివకార్తికేయన్తో ఓ సినిమా మొదలెట్టాలని ప్లాన్ చేశారట గురూజీ. అందుకు ఆ హీరోను కలిసి మాట్లాడారట కూడా. కానీ శివకార్తికేయన్ ఆ సినిమా కోసం తక్కువ డేట్స్తో పాటు దాదాపు 70 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అడగడంతో ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వదని వెనక్కి వచ్చారట మన గురూజీ. తెలుగు ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పారు Pooja Hegde. Retro cinema promotions కోసం హైదరాబాద్కు వచ్చిన ఈ బ్యూటీ త్వరలో తెలుగులో ఓ భారీ ప్రాజెక్టులో నటించబోతున్నానని చెప్పారు. అయితే హీరో ఎవరన్న విషయం మాత్రం వెల్లడించలేదు. సూర్య హీరోగా తెరకెక్కుతున్న రెట్రో మే 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. మెగాస్టార్ చిరంజీవి మురుగదాస్ కాంబినేషన్లో వచ్చిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ స్టాలిన్ 2006లో విడుదలైంది ఈ చిత్రం. ఈ సినిమాను త్వరలోనే రీ రిలీజ్ చేసే సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. దీనికోసం భారీగానే ఏర్పాట్లు చేస్తున్నారు. Arjun son of Vyjayanthi cinema promotions లో భాగంగా ఓటీటీపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు కళ్యాణ్ రామ్. తాను కూడా ఓటీటీ కంటెంట్ చూస్తానని, ముఖ్యంగా మలయాళ ఫ్లేవర్ ఉన్న కథలు తనకు చాలా ఇష్టమని చెప్పారు. ఎవరైనా అలాంటి కథలు తీసుకుని వస్తే నటించడానికి సిద్ధమని, కాకపోతే అది నేరుగా ఓటీటీలో విడుదలవ్వాలంటూ కండిషన్ పెట్టారు కళ్యాణ్ రామ్. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా పెద్ది. ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తాజాగా మౌలాలి రైల్వే స్టేషన్ సమీపంలో కీలక షెడ్యూల్ పూర్తి చేశారు మేకర్స్. త్వరలోనే భారీ షెడ్యూల్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సినిమాలో చరణ్కు జోడీగా జాన్వీ కపూర్ నటిస్తున్నారు. మలయాళ ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ విన్సీ అలోషియస్ ఓ స్టార్ నటుడు నుంచి తనకు ఎదురైన వేధింపులపై ఓ ఇంటర్వ్యూలో ధైర్యంగా బహిరంగంగా చెప్పారు. కానీ పేరు మాత్రం చెప్పలేదు. ఈ క్రమంలోనే ఆ నటుడు ఎవరనే దానిపై మలయాళ ఫిలిం లవర్స్లో, మలయాళ ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరిగింది. కట్ చేస్తే ఆయన ఎవరో తాజాగా బయటికి వచ్చింది. టాలీవుడ్లో దసరా సినిమాతో నటుడిగా మంచి పేరు తెచ్చుకొని ఎన్టీఆర్ దేవర సినిమాలోనూ నటించిన షైన్ టామ్ చాకోనే ఈ వేధింపులకు పాల్పడినట్టు న్యూస్ బయటికి వచ్చింది. సూత్రవాక్యం సినిమా చేసేటప్పుడు విన్సీతో చాకో అసభ్యకరంగా ప్రవర్తించినట్టు తెలుస్తోంది. దీంతో రంగంలోకి దిగిన కేరళ ఫిలిం ఛాంబర్ అండ్ అమ్మ అసోసియేషన్ ఈ విషయంపై ఓ కమిటీ ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తోంది. ఇక తనను వేధించినట్టు మలయాళ హీరోయిన్ విన్సీ ఓ ఇంటర్వ్యూలో చెప్పడంతో ఒక్కసారిగా మల్లువుడ్లో హాట్ టాపిక్ అయిన దసరా ఫేమ్ షైన్ టామ్ చాకో కొత్త చిక్కుల్లో పడ్డాడు. ఓ హోటల్లో ఈ నటుడు డ్రగ్స్ తీసుకుంటున్నట్టు పోలీసులకు సమాచారం అందడంతో అక్కడి నుంచి పారిపోయే క్రమంలో హోటల్ థర్డ్ ఫ్లోర్ నుంచి దూకి సెకండ్ ఫ్లోర్ మెట్ల గుండా తప్పించుకున్నట్టు న్యూస్. ఇక ఇందుకు సంబంధించిన హోటల్ ఫుటేజ్ కూడా పోలీసులకు చిక్కడంతో ఈ నటుడిపై చర్యలు తీసుకునేందుకు పోలీసులు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది.